అందరికీ నమస్కారం, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జరిగినటువంటి అనేక రకాల కుంభకోణాలలో అతిపెద్ద కుంభకోణంగా ప్రస్తుతం మనం చూస్తున్నటువంటిది లిక్కర్ స్కామ్ అన్నమాట. మనందరికీ తెలిసిందే, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడానికైతే 2019లో మద్యపాన నిషేధం చేస్తాను అని చెప్పేసి చెప్పాడు. కానీ తాను గవర్నమెంట్లోకి వచ్చిన తర్వాత, ముఖ్యమంత్రి అయిన తర్వాత అదే లిక్కర్ని, అదే మద్యాన్ని ప్రధాన ఆదాయ వనరుగా, ఏది ఆంధ్రప్రదేశ్కి కాదు, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కాదనమాట, ఆయనకు పర్సనల్గా ఆయనకు ఇన్కమ్ తెచ్చిపెట్టేటటువంటి ఎన్నో వనరుల్లో అది ప్రధానంగా కనిపిస్తూ ఉంటుంది. దాన్ని ప్రధాన ఆదాయ వనరుగా ఆయన చేసుకొని ఆయన కింద కొంతమంది ఉద్యోగుల్ని ఏర్పాటు చేసుకొని వాళ్ళ ద్వారా విచ్చలవిడిగా మద్యంలో దోపిడీకి పాల్పడ్డాడు అనేది మాత్రం వాస్తవం, ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి విషయమే. టెక్నికల్గా ఇంకా ప్రూవ్ అవ్వలేదే కానీ మోరల్గా అయితే ఇదే స్టోరీ, ఇంతే, ఇంకా దీనికి మించింది ఏం లేదనమాట. ఇక అది ఏ విధంగా నడిచింది అనేది మాత్రం చూసుకుంటే కనుక ఇప్పటికే చాలాసార్లు చాలా వీడియోలలో కూడా చెప్పడం జరిగిందనమాట. ఈ వాసుదేవరెడ్డిని అడ్డం పెట్టుకొని ఈ రాజ్ కసిరెడ్డి, ఈ మిథున్ రెడ్డి ఏ విధంగా డిస్లరీలకు సంబంధించినటువంటి ఓనర్లని కూర్చోబెట్టి మీటింగులు పెట్టి వాళ్ళతో బ్రోకరిజం చేసి కమిషన్లు ఏ విధంగా లాక్కున్నారు, ఆ కమిషన్లను లిక్విడ్ రూపంలో ఎంత తీసుకున్నారు, తర్వాత షేర్ల రూపంలో ఎంత తీసుకున్నారు, బ్లాక్ అమౌంట్ ఎంత, ఇట్లా రకరకాలుగా మేము వీడియోలు ఆల్రెడీ చేయడం జరిగింది. ఎంత అమౌంట్ దేశం తరలిపోయింది అనేది కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఎంపీ లావు కృష్ణదేవరాయలు గారు కూడా పార్లమెంట్లో స్పష్టంగా మాట్లాడడం జరిగిందనమాట. ఇక ఈ రాజ్ కసిరెడ్డిని పట్టుకుందామని చెప్పేసి సిట్ అధికారులు తెగ వెతుకుతూ ఉన్నారు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించినటువంటి దాని మీద కూటమి ప్రభుత్వం సిట్ని ఏర్పాటు చేసింది దర్యాప్తు చేయమని చెప్పేసి. ఈ దర్యాప్తు సంస్థ సిట్ వాళ్ళు ఏం చేశారంటే కనుక ఈ లిక్కర్ స్కామ్లో ఇన్వాల్వ్ అయి ఉన్న వాళ్ళందరికీ నోటీసులు పంపుతూ ఉన్నారు, వాళ్ళని పిలిపించి ఎంక్వైరీలు చేస్తూ ఉన్నారు. కానీ ఈ రాజ్ కసిరెడ్డి అనేటటువంటి వాడు మాత్రము కనపడకుండా తప్పించుకొని తిరుగుతూ ఉన్నాడు అన్నమాట. ఇతనికి ఎన్నోసార్లు నోటీసులు పంపించారు, ఎంక్వైరీకి రమ్మని చెప్పేసి పిలిచారు. కానీ మనోడు మాత్రము చక్కగా గోవాలో ఆరేసుకొని పండుకొని చిల్ అయితా ఉన్నాడు అనమాట. ఆ నోటిఫికేషన్లకు రిప్లైలు పెట్టడు, ఏమన్నా మాట్లాడితే నాకేం సంబంధము, నేను గవర్నమెంట్కి సలహాదారుడిగా పనిచేశాను, ఈ లిక్కర్ స్కామ్కి నాకు ఏంటి సంబంధం అని చెప్పేసి వితండవాదం బరి తెగింపుతో మాట్లాడము. నువ్వు ఏదైనా చేసి ఉండొచ్చు, అసలు నువ్వు శుద్ధపూసమై ఉండొచ్చు, ఎంక్వైరీకి పిలిచినప్పుడు రావాలా, అది పద్ధతి. పద్ధతి కాదు బాధ్యత ఉన్నది ప్రజాస్వామ్య దేశంలో. ఆ మాత్రం సెన్స్ లేకుండా నువ్వు సలహాదారుని ఎట్లయినావు? సరే, అది పక్కన పెడితే మనోడు ఏం చేశాడంటే గనక గోవాలో చిల్లైతూ ఎక్కడో వేరే విదేశాల్లో ఉండాను అన్నట్టు కవరింగ్ ఇచ్చాడనమాట. అక్కడి నుంచి సముద్ర మార్గం గుండా వేరే దేశాలకు పారిపోయి అక్కడ సెటిల్ అయిపోదామని చెప్పేసి మనోడు ట్రై చేస్తే మనోడు వేసినటువంటి ఎత్తుకు పై ఎత్తేసారు సిట్ అధికారులు. మాటు వేశారు, కాపు కాశారు. మనోడు అడ్డంగా దొరికిపోయాడు. లడ్డుని ఎత్తుకున్నట్టు ఎత్తుకున్నారన్నమాట. ఎత్తుకొని విజయవాడకు తరలించి కూర్చోబెట్టి ఇంకా విచారణ అయితే చేస్తూ ఉన్నారు. దానికి సంబంధించిందే కంప్లీట్ డీటెయిల్స్ అన్నమాట ఇవి. ycp హయాంలో జరిగినటువంటి వేల కోట్ల మద్యం కుంభకోణంలో నాటి పెద్దల తరపున అన్ని తానే వ్యవహరించినటువంటి రాజ్ కసిరెడ్డిని అరెస్టు చేశారు ఏపీ సిట్ అధికారులు. జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడైనటువంటి రాజ్ కసిరెడ్డి దూరపు బంధువు కూడా అనమాట. నిన్న సోమవారం రోజు సాయంత్రం 6:20 శంషాబాద్ ఎయిర్పోర్ట్లో సిట్ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. రాజ్ కసిరెడ్డి రాజేష్ రెడ్డి అనేటటువంటి నకిలీ గుర్తింపు పత్రాలతో మనోడు ఇండిగో విమానంలో రావడం జరిగింది అనమాట. తప్పుడు పనులు చేయకపోతే తప్పుడు పత్రాలతో పాస్పోర్ట్లు చేపించుకొని ఎందుకు తిరగాల్సినటువంటి అవసరం ఎవడుకుంది? వీళ్ళు శుద్ధపూస మాటలు మాట్లాడతారు. మద్యం కుంభకోణంలో రాజ్ కసిరెడ్డి కీలక పాత్రధారి. గతంలో ఎన్నోసార్లు ఆయనకి విచారణకు రమ్మని చెప్పేసి నోటీసులు పంపడం జరిగింది. అంతకుముందే ఆయన పరారైపోయాడు. 4 సార్లు నోటీసులు ఇచ్చినా వాటిని బేఖాతరు చేయడము. ఈ నేపథ్యంలోనే సిట్ అధికారులు చాలా సీరియస్గా తీసుకొని మనోడి కదలికల మీద నిఘా పెట్టడం జరిగిందనమాట. ఫైనల్గా శంషాబాద్ ఎయిర్పోర్ట్లో అడ్డంగా దొరికిపోయాడు. అంతేకాకుండా సోమవారం మధ్యాహ్నం పూట ఒక ఆడియో రిలీజ్ చేశాడనమాట ఈ రాజ్ కసిరెడ్డి రాజేష్ రెడ్డి. ఏమంటాడంటే ఆ ఆడియోలో ఏం మాట్లాడతాడంటే, తన తండ్రి ఉపేంద్ర రెడ్డి సిట్ అధికారులకు సమాచారం అందించారు. ఇలా చేస్తే తన కోసం వెతుకుతున్న బృందాలన్నీ వెనక్కి మళ్ళీపోతాయి. అప్పుడు వేరే పేరుతో ఉన్నటువంటి పాస్పోర్ట్ని తీసుకొని నేను విదేశాలకు పారిపోతాను అని చెప్పేసి ఆయన మాట్లాడుతున్నటువంటి ఆడియో అయితే బయటికి రావడం జరిగింది. దీంతో అలర్ట్ అయిపోయినటువంటి సిట్ అధికారులు మాట వేసి మనోడిని పట్టుకోవడం జరిగిందనమాట. రకరకాల మనుషులు, రకరకాల విచిత్ర విచిత్రంగా ఉండేటటువంటి మనుషులు అనమాట. ఐటమ్ గాళ్ళ నచ్చాము వాళ్ళను సింపుల్గా చెప్పాలంటే. ఇట్లాంటి ఐటమ్ గాళ్ళంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉంటారనమాట. వీళ్ళను ఎంక్వైరీలకు పిలిచినా సరే వీళ్ళు చెప్పేది ఏంటంటే, అదుర్సు సినిమాలో ఎన్టీఆర్ కదా తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా, ఈ మూడు పదాలను మాత్రమే వల్లేస్తారన్నమాట. అధికారుల ముందు కూడా, ఎంక్వైరీ ఆఫీసర్స్ ముందు కూడా వీళ్ళు ఇదే చెప్తారు. దొరికినా కూడా పెద్ద ఇదేం లేదు. ఇప్పటికి కూడా మనం చాలా చూసాం, ఆ జోగి రమేష్ అని, వల్లభనేని వంశీ అని, నందిగం సురేష్ అని, ఇట్లా ఇప్పటిదాకా అరెస్ట్ అయిన ప్రతి ఒక్కరూ చెప్పింది కూడా ఈ మూడు పదాలే, మాకు తెలీదు, మాకు గుర్తులేదు, మర్చిపోయాం అని. వాళ్ళు మాత్రమేనా, ycp నాయకులు మాత్రమేనా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆ పార్టీకి ఊడిగం చేసినటువంటి అధికారులు కూడా సేమ్ ఈ మూడు పదాలు మాత్రమే చెప్తారు. ఎందుకంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారు వీళ్ళకి ఈ మూడు పదాలు మాత్రమే చెప్పమని చెప్పారు, ఇంక అంతకు మించి ఎక్కువ మాట్లాడద్దండి మీరు అని కూడా చెప్పాడు అనమాట. సో వీళ్ళు ఈ మూడు పదాలు మాత్రమే మాట్లాడుతూ ఉంటారు. వీళ్ళ దగ్గర నుంచి ఏమీ రాబట్టుకోలేరేమో నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే వీళ్ళు అన్నిటికీ బరి తెగించిన వాళ్ళబ్బా. వీళ్ళకేమి, వీళ్ళు మనుషులైతే కదా, వీళ్ళకేమి మానవత్వం ఉందా? లేకపోతే కనుక చట్టాలన్నా, ప్రజాస్వామ్యం అన్నా, రాజ్యాంగం అన్నా, ప్రజలన్నా, దేవుడు అంటే కూడా భయం లేదు. ఇంకేం చేస్తారు వీళ్ళను? మీరు ఏమైనా చేయగలుగుతారా? చూద్దాం ఏం చేస్తారు. ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.